Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకునే అంశము ఆలస్యం గూర్చి. ఆలస్యం గూర్చి వాక్యంలో ఏమి వ్రాయబడింది? దేవుడు ఏమంటున్నాడంటే హబక్కూకు హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము చూచినట్లయితే, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. అవును, దేవుడు మన జీవితములలో ఆయన ఏ వాగ్దానములను మనకు నెరవేర్చి ఉన్నాడో, ఏ ఏ ప్రవచనములు మన జీవితంలో ప్రవచించి ఉన్నాడో, ఏ ఏ దేని కొరకు మనల్ని కనిపెట్టుకొని మన ఉన్నాడో, మన జీవితంలో ఏ ప్రార్థన అవసరతలకు, ఏ ప్రార్థన అంశాలకు జవాబులు లేటుగా వస్తున్నాయేమో, అయితే దేవుడు అంటున్నాడు కదా, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. అవును, దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. అవును, ఇక మనము ప్రార్థించి ప్రార్థించి అలసిపోయిన వారిగా ఉంటున్నామేమో, ఇక ఈ ప్రార్థన విషయంలో దేవుడు నాకు మేలు చేయడు అని మనము ఆ ప్రార్థించే అంశమునే మనము పక్కకు పెట్టేవారిగా ఉంటున్నామేమో, అలసిపోయేవారిగా, సొలసిపోయి సొమ్మసిల్లేవారిగా ఉంటున్నామేమో. మన మనకు అవసరమైన ప్రార్థనా అంశంని మనము మరచిపోయేవారంగా ప్రార్థించి ప్రార్థించి జరిగిన ఆలస్యమును బట్టి మనము పక్కకు పెట్టేవారిగా ఉంటున్నామేమో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. అంటే మన జీవితంలో ఆలస్యంగా వచ్చే ప్రార్థన జవాబులున్నాయేమో, ఆలస్యంగా వచ్చే దీవెనలున్నాయేమో, ఆలస్యంగా పొందుకునే ఆశీర్వాదాలున్నాయేమో, మేలులున్నాయేమో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఏ ఏ విషయాల్లో ఆలస్యము జరుగుతున్నదో వాటి కొరకు కనిపెట్టుము అంటున్నాడు దేవుడు. అది ఆలస్యంగా వచ్చినను మనం అనుకోని గడియలలో అది అది రావడం లేదేమో. మనము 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 ఈ ఈ ఈ టైం వరకు నాకు ఇది రావాలి అనే మనం మనమే డేట్ను ఫిక్స్ చేసుకుంటున్నామేమో, మనమే ఒక టైంను ఫిక్స్ చేసుకుంటున్నామేమో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మన ప్రార్థనలకు జవాబులైనా, మనము పొందుకునే దీవెనలైనా, మనము పొందుకునే ఆశీర్వాదములైనా, మనము పొందుకునే మేలులైనా కానీ ఆలస్యంగా వస్తున్నా మనము వాటి గురించి చింతించే వారంగా, కృంగిపోయే వారంగా, సొమ్మసిల్లే వారంగా, వాటిని గూర్చి మనము దేవుడినే పక్కకు పెట్టే వారంగా ఉండకూడదు. కానీ వాక్యం ఏమంటున్నది అంటే హబక్కు పత్ హబక్కు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనంలో, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును అంట. ఏదైతే ఆలస్యము మన జీవితంలో అవుతుందో అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే అది తప్పక జరుగును అంటున్నాడు. దేవుడే అంటున్నాడు, ఇంకా జాగు చేయక వచ్చును. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అవును, మన జీవితంలో ఆలస్యమయ్యే విషయాలను బట్టి మనము కృంగిపోవలసిన అవసరం లేదు. మన జీవితంలో ఆలస్యమయ్యే విషయ దీవెనలను బట్టి, ప్రార్థన అవసరతలను బట్టి మనము ఆలస్యమయ్యే ఆ ప్రార్థనా విషయాల కొరకు మనము కనిపెట్టుకోమంటున్నాడు దేవుడు. అది జాగు చేయక వచ్చును, తప్పక జరుగును అంటున్నాడు. దేవుడు ఇంతగా మనల్ని బలపరుస్తున్నాడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇంకా చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం ఒకటి నుంచి ఏడు వచనాలు చూసినట్లయితే ఒక బీద విధవరాలు ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటున్నది. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని, ఆలస్యము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆ బీద విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, దేవునికి భయపడని మనుషులను లక్ష్య పెట్టని ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆ బీద విధవరాలు మొరపెడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు కదా, వారికి త్వరగా న్యాయము తీరుస్తాడంట దేవుడు. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకునుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీరుస్తాడట. మన దేవుడు మనకు త్వరగా న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. ఏ ఏ విషయాల్లో మనకి ఇంకా న్యాయము లభించడం లేదేమో, అటువంటి విషయాల్లో ఏ ఏ విషయాల్లో మనకు న్యాయము దొరకక ఆలస్యమవుతుందేమో, అయితే దేవుని వాగ్దానం ఏమని ఉన్నదంటే, దేవుని వాక్యం ఏమై ఉన్నది అంటే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు, ఆలస్యము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయన మనకు మేలు చూపే దేవుడై ఉన్నాడు. మనల్ని అది ఆలస్యంగా అయినా కానీ మన మొరలకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. ఇంకా చూచినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో, బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. ఇక్కడ చూడండి, పెండ్లి కుమారుడే ఆలస్యము చేయుచున్నాడు. ఆయన అర్ధరాత్రి వేళ వచ్చినప్పుడు వారి స్వరమును విని బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు ఆ స్వరమును విని మేల్కొన్నారు. అయితే తమ దివిటీలను సిద్ధపరచుకున్నప్పుడు ఆ బుద్ధి లేని కన్యకలకు సిద్ధులలో నూనె లేదు. కానీ ఎవరైతే బుద్ధిగల కన్యకలు ఉన్నారో ఆ ఆలస్యంలో కూడా తమ సిద్ధులను సిద్ధపరచుకున్నారు. తమ సిద్ధులలో నూనెను కూడా సిద్ధ సిద్ధము చేసుకొని దేవుని కుమారు కొరకు రెడీగా ఉన్నారు. కాబట్టి ఆ పెండ్లి కుమారునితో కూడా వారు ఎత్తబడ్డారు. పెండ్లి కుమారునితో కూడా వారు తీసుకొని వెళ్ళడానికి పెండ్లి కుమారునితో పాటు కూడా వాళ్ళు వెళ్ళినారు. అదేవిధంగా చూసినట్లయితే పెండ్లి కుమారుడు ఆలస్యము చేసినప్పుడు బుద్ధి లేని కన్యకలు విడవబడ్డారు. ఆ బుద్ధిగల కన్యకలు దేవునితో పాటు ఎత్తబడ్డారు. కాబట్టి ఆలస్యం విషయంలో బుద్ధి లేని వారు మాత్రమే విడవబడతారు. కాబట్టి మనము బుద్ధిగల వారంగా, బుద్ధిగల కన్యకలముగా మనము సిద్ధ సిద్ధలలో సిద్ధపరచుకున్న నూనెను సిద్ధపరచుకున్న బుద్ధిగల కన్యకల వలె అది ఆలస్యంగా వచ్చినను మనం కనిపెట్టుకొని ఉంటున్నప్పుడు ప్రభువుతో కూడా మనము ఎత్తబడే వారముగా ఉంటున్నాము. ఇంకా చూచినట్లయితే యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు ప్రవక్తల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే, యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఆలస్యము లేక జరుగును. పన్నెండవ ఇదే యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, కాబట్టి నీవు వారితో ఇట్లనము, ఇక ఆలస్ ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. దేవుడే అంటున్నాడు యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు ప్రవక్తతో, యెహోవానైనా నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఆలస్యము లేక జరుగును. అంటే చూడండి, దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఆయన యొక్క సిద్ధపరిచిన సమయం ఏదైనా ఉందో అయితే ఆయన అంటున్నాడంటే నేనిచ్చు మాట ఆలస్యము లేక జరుగును అంట. మనమైతే అనుకుంటాం, అయ్యో నా సమయం అయిపోతుంది, అయ్యో నా కాలం మారిపోతున్నది, అయినా ఇంకా నా జీవితంలో ఏ మార్పు లేదే, అయ్యో నా ప్రార్థనలకు జవాబు పొందుకోవడం లేదు, అయ్యో నేను వివాహ దీవెన, ఉద్యోగ దీవెన, అయ్యో అయ్యో అని మనము రక్షణ పొందుకునే వ్యక్తుల పట్ల ఆందోళన చెందేవారిగా ఉంటున్నామేమో. అయితే దేవుని మాట ఏమంటున్నదంటే నేనిచ్చు మాట ఆలస్యము లేక జరుగును అంట. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మన జీవితాలలో కూడా దేవుని మాటలు తప్పకుండా వాటి కాలమందు నెరవేర్చబడతాయి. అది ఏదైనాను ఆలస్యము లేకుండా జరిగేదిగా ఉంది. ఇంకా చూస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో, యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. యజమానుడు రాత్రి వేళ వచ్చినప్పుడు ఆ యజమానుడు ఏం చేస్తున్నాడట అంటే, అతడు దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని.
మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో చూస్తే ఒక దాసుడు ఏమనుకుంటున్నాడు అంటే, దుష్టుడైన దాసుడంట. ఆ దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడు అనుకుంటున్నాడట. అంటే నమ్మకమైన వారు, మంచివారు, బుద్ధిగలవారు దేవుడు ఆలస్యం చేసుకున్నాడని అన అనరంట అండి. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యంలో ఏమి రాయబడి ఉంది అంటే, దుష్టుడైన ఒక దాసుడు అనుకుంటున్నాడు, నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడు అని తన మనస్సులో అనుకొని తన దాసులను కొట్ట మొదలుపెట్టి తాగుబోతులతో తినుచు త్రాగుచు నుండే ఆ దాసుడు కనిపెట్టి దినములలో వాడనుకొని గడియలో వాని యజమానుడు వచ్చి వాని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండును. అంటే ఒక యజమాని దగ్గర పనిచేసే ఒక దాసుడు ఏమనుకుంటున్నాడంటే, నా దాసుడు మా యజమానుడు ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు గనక నేను తినుచు తాగుచు సుఖించుకుంటా ఉంటా అంటున్నాడు. అంటే యజమానుని యొక్క ఆలస్యంలో కనిపెట్టని వాడిగా ఆ చెడ్డ దాసుడున్నాడు. అందుకనే దేవుడు ఏమని వాక్యం ఏం రాయబడి ఉంది అంటే, దుష్టుడైన యొక్క దాసుడు అని రాయబడి ఉంది. కాబట్టి మనము ఆ దుష్టుడైన దాసుని వలె ఆ ఆలస్యంలో కనిపెట్టుకొని ఆ దాసుని వలె మనం ఉండరాదు. కానీ ఆ బుద్ధి లేని కన్యకల వలె పెళ్లి కుమారుడు ఆలస్యము చేసినప్పుడు ఆ బుద్ధి లేని కన్యకలు తమ నూనెను అయి తమ నూనెను కోల్పోయిన తమ నూనెను సిద్ధము చేసుకోలేని ఆ బుద్ధి లేని కన్యకల వలె మనం ఉండరాదు. కానీ మనము దేవుని యొక్క ఆలస్యంలో మన జీవితాలలో ఇంకా ఏ ఏ విషయాల్లో దేవుని యొక్క ఆలస్యము జరుగుతున్నదో ఆ ఆ విషయంలో బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడేలాగున ఆ యజమానుని యొక్క చెడ్డ దాసునిలాగా మనం ఉండరాదు. కానీ దేవుని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. హబక్కూకు గ్రంథంగా చెప్పినట్టుగా రెండవ అధ్యాయం మూడవ వచనంలో అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. అవును, ఇదే దేవుని బిడ్డలముగా ఆయన తన బిడ్డలకిచ్చే వాగ్దానము వాక్యం ఇదే. మన జీవితంలో ఆలస్యము జరిగే ప్రతి విషయములకి మనం ఈ వాక్యమును గుర్తుపెట్టుకోవాలి. అది ఆలస్యంగా వచ్చినను అది జరుగును, అది తప్పక జరుగును, జాగు చేయకవచ్చును. ఇంకా చూసినట్లయితే యెహెజ్కేలు పన్నెండు ఇరవై మూడులో యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఆలస్యము లేక జరుగును. కాబట్టి మన ఆలస్యంలో కూడా ఇంకా మనం పొందుకొని ప్రార్థన విషయముల పట్ల, దీవెనల పట్ల, ఆశీర్వాదాల పట్ల, మేలుల పట్ల మనము నమ్మకమైన దాసులుగా కనిపెట్టుకునే వారిలాగా ఉండాలని దేవుని మాట మన జీవితాల్లో తప్పక నెరవేరాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord.
మహాదేవ, మహోన్నతుడా, అద్భుతకరుడా యేసయ్యా, మేము ఆలస్యము గూర్చి ప్రభువా మా జీవితాలలో మేము పొందుకోలేని మేలుల విషయమై అలసిపోయేవారిగా, సొలసిపోయేవారిగా, సొమ్మసిల్లేవారిగా ఉంటున్నాము. కానీ నీ వాక్యము హబక్కూకు గ్రంథంలో సెలవిచ్చినట్టుగా, యెహెజ్కేలులో సెలవిచ్చినట్టుగా మేము తప్పక దాని కొరకు కనిపెట్టుకునే వారముగా ఉంటున్నప్పుడు నువ్వు తప్పక మాకు మేలు దయచేస్తావు. పెళ్లి కుమారుడు ఆలస్యము చేసినప్పుడు బుద్ధిగల కన్యకలైతే సిద్ధపడ్డారు. యజమానుడు ఆలస్యము చేసినప్పుడు ఆ చెడ్డ దాసుడు శిక్షించబడ్డాడు. మేము ఆ విధంగా ఉండక ప్రభువా, మేము మేము ఆలస్యం వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొని అది తప్పక మా జీవితాల్లో నెరవేర్చబడుతుందని నమ్మకంతో ముందుకు సాగడానికి కృప చూపమని, ఆలస్యం విషయంలో ఉన్న దీవెనలు మేలులు పొందుకోవడానికి ప్రభువా నువ్విచ్చిన ఈ జ్ఞానాత్మను బట్టి వందనాలు చెల్లిస్తూ సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ విన్న వాక్యము మా అందరి మాటలు వినికిడిలో ఫలింప చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.